ఎలా అనిపిస్తుంది ఈ పరిస్థితులు అన్నీ చూస్తూ ఉంటే? మావోయిస్టు పార్టీకి సంబంధించి లేఖలు కానీ లేదా మావోయిస్టు పార్టీల లొంగుబాటు కానీ ఈ అన్ని ఎపిసోడ్లు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది ఒక మాజీ మావోయిస్టు?
ఇప్పుడు ముందుగా అంటే ప్రజలు సోషల్ మీడియాలో పట్ల వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలను గమనిస్తే, అంటే గత నెల రోజుల నుండి ప్రత్యేకించి వాస్తవంగా 6-7 నెలల కాంచి కూడా కేంద్ర ప్రభుత్వం నాయకత్వంలో ఛత్తీస్గఢ్లో ఇతర రాష్ట్రాల్లో కూడా చేసిన దాడులు, మావోయిస్టు నాయకులు, సీసీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు, ఇతర పార్టీ మెంబర్లు చనిపోయిన విషయాలు కూడా దేశమంతా చర్చిస్తున్నది. ఈ నేపథ్యంలో పట తిరిగి వెంటనే మావోయిస్టు పార్టీ నాయకుడైన సోను లేదా అలియాస్ మల్లోజుల వేణుగోపాలరావు ఇచ్చిన ప్రకటనలు కూడా తీవ్రమైన చర్చ జరుగుతున్నది. అది ఈ చర్చ లోపట తను సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ చేసిన ప్రకటనలు, లేఖలు ఏవైతున్నాయో దానికి కౌంటర్గా తెలంగాణ ప్రతినిధి, మావోయిస్టు ప్రతినిధి జగన్, ఆ తర్వాత తిరిగి కోసదాదా రాజుదాదా పేరు మీదనే ఆ ప్రకటనలు. అంటే మావోయిస్టు పార్టీలో పట్టునే ఒక చీలికలు, సాయుధ పోరాటాన్ని చేయాలా విరమించాలా అనేది అవుతుందో ఈ చర్చలు కూడా మనం చూసినాము. ఒక రకంగా విప్లవాభిమానులకు, మావోయిస్టు పార్టీ అభిమానులు కావచ్చు లేదా దేశంలో కమ్యూనిస్ట్ అభిమానులు కానీ, పార్టీ చీలిపోతుంటే ఎవరు చీలికను కోరుకోరు కూడా. సాధారణంగా కమ్యూనిస్ట్ అభిమానులు ఏ పార్టీ అయినా కానీ చీలిపోకూడదు, ఐక్యంగా నిర్ణయించుకోవాలని కోరుకుంటారు. దానికి తగినట్టుగా అందరికీ అదొక విషాదంగా, అంతకంటే అంటే ఒక రకంగా చనిపోయినరు, మరొక విషాదం పార్టీ ఏదైతుందో అది తీవ్రమైన విషాదంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో అభయ ప్రకటనలు చేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. మీరు సరెండర్ కాండి లేదా చంపేస్తాం అని ప్రకటన చేసినా కూడా మనం కూడా చూసినాం. దేశమంతా కూడా అసలు ఎట్లా అసలు శాంతి చర్చలు ప్రభుత్వం చేయటం లేదు, ఎన్నో విజ్ఞప్తులు చేసినాం. 6-7 నెలల కాంచి నేను శాంతి చర్చల కమిటీ వ్యవస్థాపక నాయకునిగా ఎవరూ చనిపోవద్దు, మావోయిస్టులు చనిపోవద్దు, పోలీసులు చనిపోవద్దు, ప్రజలు చనిపోవద్దు అనే దాంతో కూడా ఏదైతే మేము స్టార్ట్ చేసినామో చాలామంది మద్దతు వచ్చింది. శాంతి చర్చల కమిటీ ఏదైతుందో దీనికి మద్దతు చాలా వచ్చింది. ఎవరు చనిపోవద్దు, ఏ రకంగా జరగాలి, శాంతి చర్చలు జరగాలి, శాంతి చర్చలు జరిగితే ఏం జరగాలి, శాంతి చర్చలు జరిగి అదేదో కొన్ని విషయాలు మాట్లాడడానికి కాదు, మావోయిస్టు పార్టీ అంటే సాయుధ విరమణ చేయడానికే మేము చేసింది. స్పష్టంగా బిగినింగ్ నుండి మార్చి 24 నుంచి మా ప్రకటన, మేము చెప్పిన విషయాలన్నీ కూడా మావోయిస్టు పార్టీ సాయుధ విరమణ కోసమే. సాయుధంగా ఉంటే మళ్ళీ ఇవే కదా, చచ్చిపోడే కదా. కాబట్టి అప్పటి నుంచి మేము చెప్పిన విషయం ఏదైతుందో మధ్యలో దాంట్లో అనేక సమస్యలు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది. వాస్తవంగా మావోయిస్టు పార్టీ నమ్మాల కేశవరావు బతికున్నప్పుడు ఆయన స్పష్టంగానే శాంతి చర్చలను ఆహ్వానించిండు. ఆయన ఆయుధ విసర్జనకు మేము సిద్ధమనే విషయాన్ని కూడా చెప్పిండు. అయితే ఆయనే ఆ ప్రక్రియ ఇంకా సాయుధ పోరాట విరమణ వాస్తవానికి దీనికి దానికి ఏమి డిఫరెన్స్ లేదు. కానీ స్పష్టంగా ప్రకటన చేయడానికి ఆయన కొంత ముగ్గురు నలుగురితోటి వాస్తవంగా వాళ్ళ కేంద్ర కమిటీ మీటింగ్ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితి లోపల ఆయనే కొంతమందితో మాట్లాడి మరింత స్పష్టంగా ప్రకటన చేద్దాం అనుకున్న పరిస్థితి లోపల ఆయన చనిపోయిండు. వాస్తవంగా ఆ సెక్రటరీ బసవరాజు కనుక బతికుంటే ఇంత సమస్య, ఈ చీలికలు వివాదాలు వచ్చేటి కావు. ఎందుకంటే పార్టీకి ఆయనే నాయకుడు కాబట్టి ఆ గౌరవం ఉండేది. అంటే ఆ పార్టీలో ఆ ప్రజానీకంలో ఈ చీలికలు వచ్చేటి కాదు. తర్వాత గవర్నమెంట్ కూడా శాంతి చర్చలు జరిపితే, సంపుడు కాకుండా శాంతి చర్చలు జరిపితే ఇంతటి సమస్య వచ్చేది కాదు. ఒక రకంగా ఇది అంటే ఏదైతే ఇది జరిగిందో ఇది ఒక రకంగా చెప్పాలనంటే నేను కానీ ప్రజలు కానీ నేను కూడా భావించేది, అసలు నేను ఊహించలేదంటే సాయుధ పోరాట విరమణ అభయ్ చెప్పిండు. కానీ ఈ టైప్ ఆఫ్ ఉందో అంటే చర్చలు జరగకుండా, చర్చలు జరిగితే నేను పదే పదే విజ్ఞప్తి చేసిన, చాలా నేను ప్రయత్నం చేసిన, చర్చలు జరిగితే అది కంప్లీట్ అవుతుంది. ఎక్కువ మెజారిటీగా కూడా మావోయిస్టు పార్టీ వాళ్ళకి గౌరవం లేకుండా ఒక అవమానకరంగా మీరు ఆయుధాలు డౌన్ చేయండి, మీరు రండి, లేకపోతే లేదు అనేది ఇది చాలా అవమానించే విషయం అది. కాబట్టి ఇది ఇప్పుడు వాళ్ళు పోయిన, అయితే వాళ్ళు ఎందుకు పోయినారు అన్నప్పుడు వాళ్ళకు ఒక తప్పనిసరి, అంటే వాళ్ళు చెప్తున్న విషయం, వాళ్ళు మరింత కూడా రేపు వచ్చినప్పుడు మళ్ళీ చెప్పవచ్చు, మాకు గత్యంతరం లేదు అనేది ఏదైతుందో వాళ్ళు చెప్తున్న విషయం ఏదైతుందో ఒక రకంగా బాధాకరమైంది, అవమానకరమైంది. కాబట్టి ఈ రకంగా జరగవలసిందే, కానీ ఈ ప్రక్రియ ఈ టైంలో జరగడం అనేది ఏదైతుందో అది బాధాకరమైంది. అయితే ఇది ఇప్పుడు ఇక్కడ మీరు ప్రజల గురించి నేను చెప్పాలనుకున్నప్పుడు ప్రజల లోపట మెజారిటీగా భారతదేశం లోపట వాళ్ళు ఏ రకంగానా సరే ఇందులో ఏమి జరిగినా శాంతి చర్చలు జరగనప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఏదైతే వచ్చిండ్రో వాళ్ళు ఫస్ట్ వాళ్ళు చనిపోకూడదు అనేది ఎక్కువ మంది ప్రజలు. రెండోది వచ్చి వాళ్ళు చేయాలి ప్రజానికంలో. వాళ్ళు కూడా అదే చెప్పారు, మేము ప్రజల కోసము ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి మేము మార్చుకుంటున్నాము, ఆయుధాల ద్వారా ఇప్పుడు అవకాశం లేదు అనే విషయం వాళ్ళ పేపర్లో రాసారు. వాళ్ళు ఇప్పుడు అదే చెప్తుండ్రు, ఇంకా మరింత స్పష్టంగా చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఏదైతుందో వాళ్ళు ఇప్పుడు అది చేసి నిరూపించుకోవాలి. అయితే ప్రజలు ఒక సెక్షన్, దేశమంతా కాదు, నార్త్ ఇండియాలో కూడా వాళ్ళకి పెద్ద వేరే వ్యతిరేకత లేదు. ప్రత్యేకించి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో పట్ల కొంత సాయుధ పోరాటాన్ని చూసి మొదటి నుంచి మావోయిస్టు పార్టీ యొక్క చరిత్ర తెలిసిన వాళ్ళు, అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ.
వాళ్ళు ఇలా సాయుధ వీళ్ళందరూ పోతారా సాయుధ పోరాటం ఎవరు పోరు, కానీ అభిమానం అనేది ఏదో అది ఉంది, వాళ్ళు కోరుకుంటుండ్రు. ఇది గమనించినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఒక రకంగా తిడుతుండ్రు, తిట్టడం కూడా జరుగుతుంది కదా ఇప్పుడు ద్రోహులు అని చెప్పి ప్రజలు కూడా అంటున్నారు. మావోయిస్టు పార్టీ కాదు ద్రోహులు కొంతమంది, ఒక సెక్షన్ ప్రజలు అంటుండ్రు. తర్వాత అంటే ఆలోచన పరులు అందరూ అంటలేరు, మేధావులు అనుకునే వాళ్ళు ఏమంటలేరు, వాళ్ళు చాలా వెయిట్ చేస్తుండ్రు, వాళ్ళు చెప్తుండ్రు వాస్తవం రావడం మంచిదే, ఏదైనప్పుడు రావడం మంచిదని అంటుండ్రు, సరైందని అంటుండ్రు. కానీ ఒక ప్రజలు మాత్రం కొంతవరకు మాత్రం ఒక సెక్షన్ ఉంది అంటే వాళ్ళకి తెలియదు కదా.
అంటే ఇక్కడ ప్రజల నుంచి వచ్చిన వాదన ఏంటంటే సార్, భారత రాజ్యాంగం భారతదేశంలో అమలు కావట్లేదు, పేరుకు మాత్రమే రాజ్యాంగం పేపర్లో ఉంది. అలాంటి రాజ్యాంగం అమలు చేయాలని అడవి బాట పట్టిల్లు, ప్రజలకు మంచి పరిపాలన అందించాలని.
అవును.
ఈరోజు అదే ప్రజల కోసం వెళ్ళిన వాళ్ళు అదే ఏవైతే ఆయుధాలు ఉన్నాయో వాటిని అక్కడున్న ముఖ్యమంత్రి అధికారుల చేతిలో పెట్టి రాజ్యాంగాన్ని చేతిలో పట్టిల్లు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు రాజ్యాంగం అనేది ఉందో, రాజ్యాంగం లోపల నేను చెప్పే విషయం ఏంటంటే చాలా విషయాలు అందరూ ప్రజల హక్కులకు సంబంధించి ఉన్నది. ఆదివాసులు కానీ, దళితులు కానీ, బీసీలది కానీ, మహిళలకు సంబంధించింది కానీ, లేదా కార్మిక వర్గం గురించి కానీ అనేక విషయాలు ఉన్నాయి. అయితే ఈ రాజ్యాంగం లోపల సరే అంటే పరిమితులు ఉన్నాయి, దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. నేను ఈ సందర్భంగా చెప్పింది దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అయితే పరిమితులు ఉన్నప్పటికీ అందులో సమానత్వం గురించి కూడా ఉన్నప్పటికీ దాని లోతైన అవగాహన ఇంకా అందులో లేదు. ఆ విషయాలు వేరే, ఆ పరిమితులు ఏంటనే చర్చ వేరే. కానీ ఉన్న మంచి విషయాలు ఏవైతున్నాయో వాటిని ప్రజలు హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా నా దృష్టిలో ఒక్క బీజేపీ కాదు, ఒక్క కాంగ్రెస్ కాదు, ఈ దేశం లోపల ఎవరైతే అంటే కమ్యూనిస్టులు బూర్జువా పార్టీలు అంటుండ్రో, బూర్జువా పార్టీలు ఎవరైనప్పటికీ కూడా అక్కడ ఆ బూర్జువా పార్టీలు ఏనాడు కూడా రాజ్యాంగాన్ని అమలు జరపలేదు. కొన్ని కొన్ని ప్రజలు డిమాండ్ చేస్తే పోరాడితే అనివార్యంగా చేసిండ్రు. అనివార్యంగా అది బీసీకి సంబంధించిన 27% ఏదైతుందో వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ చేయడం కానీ, దళితులకు సంబంధించి చేయడం కానీ, రాజ్యాంగంలో ఉన్న వాటిని కూడా వాళ్ళు అమలు చేయలేదు. అనేక విషయాల లోపల ఈ దేశం లోపల ఇప్పుడు 5th 6th షెడ్యూల్ని రాజ్యాంగాలు ఉంది, పేసా చట్టం ఉన్నది. కాబట్టి వీటిని ఎంతవరకు అమలు చేస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. మనం అన్ని రాష్ట్రాలు, ఒక్క కేంద్రంలో బీజేపీ ఉండవచ్చు కాక వివిధ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, లేకపోతే తృణమూల్ ఉంది. వీళ్ళు ఎంతవరకు అమలు చేస్తుందంటే ప్రతిదీ ప్రశ్నార్థకమే, ప్రతిదీ ప్రశ్నార్థకమే. కాబట్టి ప్రజలు ఏంటంటే సంఘటితపడి పోరాడితే తప్ప కాదు. ప్రజలు సంఘటిత పడాలంటే ఎవరు చేయాలి? ప్రజలు సంఘటిత పడాలంటున్నారు, ఎవరు చేయాలి? ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ మావోయిస్టుల కాడికి వస్తా. మావోయిస్టు పార్టీ ఈ దేశంలో 1980, 90, 95 వరకు ఈ దేశంలో పట్ల సంఘటిత పరిచింది. అది రాజ్యాంగ ప్రకారం కూడా పోరాడింది. రాజ్యాంగ ప్రకారంగా నేను ఉదాహరణకు చెప్తున్నా, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సమస్య మరి మావోయిస్టు పార్టీ కదా ఫస్ట్ సపోర్ట్ చేసింది.
ఇది బీఆర్ఎస్ కాదు, కేసీఆర్ కాదు, మొట్టమొదటగా మొదటి నుంచి మాట్లాడింది పీపుల్స్ వార్ కొండపల్లి సీతారామయ్య.
అంటే
తర్వాత నేను ఒక రెండు విషయాలు, అనేక విషయాలు రాజ్యాంగ ప్రకారం కూడా అది పోరాడిన చరిత్ర ఒక గణనీయమైన చరిత్రే. ఒకనాడు చెప్తున్నా. తర్వాత దళిత రిజర్వేషన్ కోసం మాట్లాడింది, పోరాడింది. అది రిజర్వేషన్ కోసం ఫస్ట్ అన్ని కమ్యూనిస్ట్ పార్టీల కంటే కూడా మొట్టమొదటిగా మాట్లాడింది ఈ దేశంలో పీపుల్స్ వార్. నేను గంటా పదంగా చెప్తాను, అనేక చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అది రాజ్యాంగ ప్రకారం కూడా పోరాడింది, కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నది, రాజ్యాంగ ప్రకారంగా పోరాడింది, చట్ట ప్రకారంగా పోరాడింది, చట్టానికి వ్యతిరేకంగా ఉంది. కానీ ఈ చరిత్ర ఇది ఒకనాడు చరిత్ర. ఎప్పుడూ 1995 2000 వరకు మాత్రమే ఈ చరిత్ర. అక్కడో ఇక్కడో చట్టబద్ధంగా కొన్ని చేయలేదంటే కొన్ని చేసినవి ఉన్నాయి, కానీ చాలా తగ్గిపోయింది. అంటే అది ఏమైపోయింది, అది యుద్ధానికి అయిపోయింది. యుద్ధానికి అయిపోయిందంటే అది చేస్తా, అది దాని తప్పు మాత్రమే కాదు, పాలకులు ఎవరైనప్పటికీ అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు. అంటే ఇప్పుడు ఇవాళ మనం ఏ ఆపరేషన్ అయితే మాట్లాడుతున్నామో, కగార్ ఆపరేషన్ అంటున్నాం. కగార్ ఆపరేషన్ కంటే ముందు గ్రీన్ అంటే ఆపరేషన్ ఉంది. ఎవరు స్టార్ట్ చేసిండ్రు? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ దేశం లోపల మావోయిస్టు పార్టీ అనేది దేశానికి ప్రమాదకరమైందని హెచ్చరించిండు. దేశానికి ప్రమాదం అన్నాడు. ఆపరేషన్ దానికంటే ముందు అనేక ఎన్కౌంటర్లు ఉన్నాయి మన తెలంగాణలో, అనేక రాష్ట్రాల లోపల ఎన్కౌంటర్లు చేయలేదా? ఏ ప్రభుత్వమే చేస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే ఈ ఆపరేషన్లు అవుతున్నాయో గ్రీన్ అంటే ఆపరేషన్ నుంచి అది ఇంకా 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 పెరిగిపోయింది. కగార్ ఆపరేషన్ అవుతుందో అది చాలా భయానకంగా మారిపోయింది. అది చాలా భయానకంగా మారిపోయింది. అది దాంట్లో బట్టి వాళ్ళు అనుకున్న రాజ్యాంగం ప్రకారంగా అనుసరించినవి కూడా లేవు, చట్టం ప్రకారం కూడా లేవు, ప్రజాస్వామిక పద్ధతి లేవు. అంటే ప్రజల అభిప్రాయానికి భిన్నంగా చంపడం అనేదో, బాంబులు పెట్టి చంపడము, డ్రోన్లతో చంపడం అనేది ఒక భయానకంగా మారిపోయింది. కాబట్టి ఈ స్థితి ఇది గమనించినప్పుడు ఎందుకయింది అనుకున్నప్పుడు వాళ్ళు ఇవాళ వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి. సమాజం మారింది, సమాజం మారింది. ఈ సమాజంలో ఒకటి ఈ ప్రజలను ఆర్గనైజ్ చేయకపోతే ఓన్లీ అడవికి పరిమితం అయితే, అడవిలో ఒకటి కూడా చాలా అతి తక్కువ ప్రాంతం, దేశంలో ఒకటి అడవి ప్రాంతాలు ఎంతైతున్నాయో ఆదివాసులు ఈ దేశంలో ఒకటి 7% ఉన్నారు. 7%లో ఒకటి మావోయిస్టు పార్టీ ఎక్కడది 1% కూడా లేదని చెప్తున్నాను నేను, 1% కూడా లేదు. కాబట్టి ఈ 1% కూడా దండకారణ్యం లోపట గత 40 సంవత్సరం లోపట 1980 నుండి మొదలైన ఉద్యమం ఏదైతుందో వాళ్ళు ఒంటరిగా దండకారణ్యం మొత్తం ఛత్తీస్గఢ్ కూడా కాదు, ఓన్లీ దండకారణ్యం మీద ఒంటరిగా యుద్ధం చేస్తుంది. ఆ ఆదివాసీ ప్రజలు చనిపోతున్నారు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు దెబ్బతింటున్నాయి. అనేక రకాల యుద్ధం లోపల ఆ ప్రజలు కూడా అలసిపోయినరు. ఇతర ప్రాంతాల మద్దతు ఏది, ఎక్కడి నుంచి ఉన్నది? ఇక్కడ తెలంగాణ లోపల మేధావులు మాట్లాడచ్చు కాక 25 ఏళ్ల కాంచి ఈ తెలంగాణలో, ఈ ఆంధ్ర లోపల ఎక్కడ సాయుధ పోరాటం ఉన్నది? ఏ ఉద్యమాలు చెప్పగలుగుతారా వీళ్ళు? ఏ ఉద్యమాలు లేవు, ఎక్కడ కూడా లేవు. మావోయిస్టు పార్టీ క్లియర్గా 100% వాళ్ళు సమీక్ష చేసుకున్నారు. అనేక సందర్భాల వాళ్ళ యొక్క డాక్యుమెంట్లు వాళ్ళు ముందర పెడితే స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళు ఒంటరిగా ఒక అడవి ప్రాంతాల్లో ఉంటారు.
అంటే 40 సంవత్సరాల ఉద్యమం.
కాబట్టి నేను చెప్పేది ఏదైతుందో, ఈ ప్రజానీకం లేకుండా ఈ రాజ్యాంగ ప్రకారంగా, రాజ్యాంగం ద్వారా సోషలిజం రాదు, నూతన ప్రజాస్వామ్యం అది రాదు, కమ్యూనిస్టు రాజ్యం రాదు. కానీ ఈ రాజ్యాంగ ప్రకారంగా, చట్ట ప్రకారంగా ఇవాళ ప్రజలను కదిలించి చేయడం అనేది ఒక సుదీర్ఘ ప్రక్రియ. అది చేయకుండా ఇంకా మన ఆయుధాలతో చేయగలిగే పరిస్థితులు లేవు ఈ దేశంలో. కాబట్టి ఇది మావోయిస్టు పార్టీ అర్థం చేసుకోవాలి, ఏనాడో అర్థం చేసుకోవాల్సిన విషయం. చాలామంది నేను ఆలోచన పరుల గురించి చెప్తున్నాను, నేను మేధావులు అనుకునే వాళ్ళు ఎప్పటి నుంచి చెప్తున్నారు, ఇంకా చెప్తున్నారు, ఇంకా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలు ఏదైతుందో బాధాకరమైనప్పటికీ ఒక సెక్షన్ సాయుధ పోరాటాన్ని కోరుకుంటున్నారు, కానీ పోయేటోళ్ళు కాదు. వీళ్ళు సాయుధ పోరాటం కావాలంటారు, వీళ్ళు ఎవరు పోయేటోళ్ళు కాదు. కాబట్టి ఇక్కడ చరిత్ర ఏదైతుందో చాలా ఇది అంటే ప్రజలు ఆలోచిస్తారు. ప్రజలు ఎవరు కూడా వాళ్ళు అంటే సాయుధ పోరాటాన్ని కోరుకునే వాళ్ళు కమ్యూనిజాన్ని కోరుకుంటున్నారు, ప్రజలకు సంబంధించిన హక్కుల గురించి కోరుకుంటున్నారు. వాళ్ళు ఆ మాట మాట్లాడుతున్నారంటే దీనికి పరిష్కారం ఏంటిది అంటే, ఒకనాడు మావోయిస్టు పార్టీ చేసిన చరిత్ర ఉంది కదా, ఇంకనైనా చేస్తుంది కదా అని ఒక ఆశల్ని, తప్పు కాదు, వాళ్ళ ఆశలు తప్పు నేను పట్టనది. కాబట్టి ఇది ఇవాళ ఒక కష్టమైన విషయమే, కానీ కష్టమైన విషయమైనా ప్రజలతోటి సంఘటితపరిచి చేయవలసిన యొక్క బాధ్యత ఏదైతుందో అంటే మావోయిస్టు